హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ Kuwait Kurradu. Welcome back my new video. Friend, మన సబ్స్క్రైబర్లు అందరూ బాగున్నారండి, భోజనం చేశారండి, ఎలా ఉన్నారు ఏంటి? చాలా రోజులు అయింది మనం వ్లాగ్ పెట్టక, చాలా ఇబ్బందిగా ఉంటుంది. కువైట్లో ఏదన్నా వ్లాగ్ చేద్దామన్నా కూడా ఫోన్లు హ్యాంగ్ అయిపోతున్నాయి, మామూలుగా లేదు. ఎండ వచ్చేసి 50 డిగ్రీలు ఉంటుంది ప్రతిరోజు కూడాను. నిజంగా ఇదిగోండి, ఇప్పుడు కూడా కాలేజీ డ్యూటీకి అయితే వచ్చాను నేను. ఇక్కడ ఇంకా కాలేజీలు జరుగుతున్నాయి, వేసవకాలం సెలవులు ఇవ్వలేదు. స్కూల్స్కి అయితే వేసవకాల సెలవులు ఇచ్చారండి, సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. ఇంచుమించు ఇక్కడ 3 నెలలు సమ్మర్ హాలిడేస్ ఇప్పుడు మొదలైందనమాట. మనకైతే మే నెల నీకన్నాకనే ఎండలు కాస్తాయి. 45 నుంచి 50 డిగ్రీల వరకు మన ఇండియాలో కూడా వేసవికాలం అనేది గట్టిగా ఉంటుంది ఎండలో. కువైట్లో ఏంటంటే జూను, జూలై, ఆగస్టు, సెప్టెంబరు ఈ 4 నెలలు కూడా గట్టిగా ఉంటుందండి ఎండ. మనం 60 డిగ్రీలు వచ్చినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇదే టాకు, 60 దాటుతుంది అనేసి అంటున్నారు ఈ ఉష్ణోగ్రత అనేది. ప్రజెంట్ వచ్చేసి 50 డిగ్రీలు ఉంది. అందుకనేసి మనం గమ్ముని బయటికి వెళ్ళి వ్లాగులు చేయాలన్నా ఏం చేయాలన్నా రూములో కూడా పొజిషన్ బాగాలేదు, చాలా వేడిగా ఉంటుంది. ఏసీలు ఎక్కడ కాలిపోతాయి అనేసి ఏసీలు కూడా వేసుకోవట్లేదు మా రూమ్లో అయితేనే. అందుకనే చాలా గందరగోళంగా ఉంటుంది మా రూమ్లో అయితే ఏంటి, బయట ఏంటి, మొత్తం ఎవరు కూడా అలా బయట కూడా తిరగట్లేదు. అందుకనేసి ఇంకా వ్లాగులు కూడా ఏం చేయట్లేదు, మామూలుగా లేదు. ఎండ జడిసి అనమాట, ఫోన్లు కూడా కాలిపోతున్నాయి. అటు ఆ సిచ్యువేషను వస్తుంది తొందరలోనూ, మామూలుగా లేదు. మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా బాగున్నారా, ఏం చేస్తున్నారు మరి కామెంట్ అయితే పెట్టండి. మన మోరు శ్యామ్ సుందర్ గారు, తను గారు, మన వెంకన్న పొలిశెట్టి గారు, సుజిత్ బాబు గారు, అందరూ కూడా బాగున్నారా, ఎలా ఉన్నారు ఏంటి మరి కామెంట్ అయితే పెట్టండి. చాలా రోజులు అయిపోయింది మనం వ్లాగ్ చేయక. నిజంగానే ఇదిగోండి, ఇలాగేమో కారులో కూర్చుని మాట్లాడుతున్నాను. కారులో కూర్చుంటేనేమో మనమేమో పెద్ద రిచ్ మ్యాన్ లాగా కనపడుతున్నాం. నేనేమో రిచ్ మ్యాన్ అనుకుంటుంది యూట్యూబ్. ఓరు బాబుని ఇక్కడ ఉద్యోగం చేయడానికి వచ్చిన కార్ డ్రైవర్ని ఈ కారులో కూర్చుని మాట్లాడుతుంటే మనమేమో పెద్ద రిచ్ మ్యాన్ లాగా కనపడుతున్నాం. యూట్యూబ్ అలాగ అనుకుంటున్నట్టుంది. మొత్తానికి మనకైతే మామూలుగా సోకలెత్తలేదు. అమ్మా ఇదిగోండి, కువైట్ యూనివర్సిటీకి అయితే వచ్చాను, కాలేజీ కాడికి. చాలా ఎండ ఉంది, మామూలుగా లేదు. చాలా రోజులకి మరి చూపిస్తున్నాను కువైట్ యూనివర్సిటీ. ఎంత ఎండ ఉంది అయినా కూడా చూడండి బాబు కార్లు, మామూలుగా లేదురా బాబా. ఏంటి వాళ్ళకి ఏంటండి, శుభ్రంగా హ్యాపీగా కార్లు ఏసీలు వేసేసుకుని తిరుగుతారు. ఎండకొండ కాలిపోతాయి కార్లు, అందుకనే ఏసీలు వేసేసుకుని బాగా హై స్పీడ్లు వేసేసుకుని తిరుగుతారు కార్లు, కాలిపోతాయి, ఎక్కడ పడితే అక్కడ కాలిపోతుంది కార్లు. ఇదిగోండి మొత్తానికి పార్కింగ్ ఏరియాలో ఉన్నాను. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా.
ఈ క్యాంపస్ అంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. అయిగోండి యూనివర్సిటీ అక్కడ ఉంది. మామూలుగా లేదండి, ఎండ వచ్చేసి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. చాలా దారుణంగా ఉంది. బాగుంది. మనకైతే ఓన్లీ కాలేజ్ డ్యూటీ ఉందండి, స్కూల్స్ గట్రా ఏం లేవు. ఇక అందుకనేసి ఇంకా మనకి ఇంటి దగ్గరికి వెళ్ళి క్లీన్ చేసుకోవడం, ఇక దివానీ వర్క్ చేయడం, ఇలా కాలేజీ ఉంటే కాలేజీ డ్యూటీకి వెళ్ళడం. సాయంత్రం మాటలు మా మేడం గారి డ్యూటీ పడుతుందండి. మేడం గారిని పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఇప్పుడు ఇయే డ్యూటీలు సాయంత్రం మాటలు ఉంటాయి ఎక్కువ. మనకి వేసవకాలం డ్యూటీలు, సమ్మర్ డ్యూటీలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు జరుగుతున్నాయి. మన బక్రీద్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ కువైట్లో పెళ్ళిళ్ళ సీజన్ అనమాట. బాగా ఉంటాయి, హెవీగా ఉంటాయి. ఈ మే నెల ఎండాకాలం అంతా కూడా మనకి ఇంచుమించు సాయంత్రం డ్యూటీ అయినప్పటికీ 1 గంట అవుతుంది నాకైతే. నేను మొన్న గురువారం నుంచి ఈరోజు కాలేజీ పెట్టిన కాడి నుంచి వరకు కూడా నేను తిరుగుతూనే ఉన్నాను. నేను 12:30 1 గంట ఆ టైం అయితేనే ఉంది నాకైతే. మొత్తానికి చాలా డేంజర్గా ఉంది పొజిషన్ అయితే కువైట్లో. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి మన వాళ్ళు అందరూ కూడాను. ఇప్పుడు కూడా ఫోన్ పట్టుకున్నాను, చాలా హీట్ అయిపోతుంది, హ్యాంగ్ అయిపోతుంది ఫోను. హ్యాంగ్ అయిపోయి కెమెరా మొత్తం అంతా కూడా నాశనం నాశనం అయిపోయింది. ఇదే ఫ్రెండ్, చాలా అప్రమత్తంగా ఉండండి కువైట్లో ఉన్న వాళ్ళందరూ కూడాను. చాలా జాగ్రత్తలుగా తీసుకుని ఏసీలు కూడా మరి ఆఫ్ చేసేయండి. కూలింగ్ అయిన వెంటనే ఏసీలు ఆఫ్ చేయడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఏసీలు కూడా కాలిపోతున్నాయి. బయట వర్క్ చేసుకునే వాళ్ళు ఏంటి, ఇలాగ బయట రూముల్లో ఉన్న వాళ్ళు ఏంటి, అందరికీ కూడా చెక్కింగ్లు ఉన్నాయి ఫుల్గాను. జహరా ఇప్పుడు నేనున్న ఇంటికి కూడా ఏ టైంలో చెక్కింగ్ వస్తారో తెలియదు అనమాట. మొన్న ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా, దాని గురించి చెక్కింగ్లు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళీ సౌదీ వాళ్ళు దిగారంట పోలీసు వాళ్ళు, చెప్పుకుంటున్నారు. అది ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, అప్రమత్తంగా ఉండండి. ఇంట్లో పొజిషన్ బాగాలేక ఎవరైతే ఇలాగా మరి బయటికి వెళ్ళి అక్కమ్మ లేకుండా సివిల్ ఐడి లేకుండా వర్క్ అయితే చేసుకుంటున్నారో వాళ్ళందరూ తొందరగా ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే ప్రయత్నం చేయండి. మరి కానూను అవకాశం కూడా కోల్పోతారు. ఇప్పుడు వెళ్ళకపోతే కనుక చాలా డేంజర్గా ఉంటుంది పొజిషను. చెక్కింగ్లు మామూలుగా లేవు. నన్ను కూడా అడిగారు, సివిల్ ఐడి చెక్కింగు రోజు చెక్కింగ్ చేస్తున్నారు. బయటికి వెళ్ళినప్పుడు డ్రైవర్లు, ఇళ్లలో పనిచేసే లేడీసు, లేబర్ వర్క్ ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరూ కూడా సివిల్ ఐడి కంపల్సరీగా మెయింటైన్ చేయండి. పోలీసులు అయితే చెక్కింగ్ ఉంది విపరీతంగా. నేను ఇంటికాడ పెట్టుకున్నాను, నా కారులో మర్చిపోయాను అనేసి అంటే ఇక్కడ పట్టించుకోరండి, మామూలుగా ఉండదు. తీసుకెళ్ళిపోతారు జైలుకి. జైలుకి తీసుకెళ్ళి ఫైన్లు వేస్తారు. మొత్తం అన్నీ కూడా ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఉంటుందన్నమాట. చాలామంది అనుకుంటారేమో ఇటువంటి కువైట్ యూనివర్సిటీల దగ్గర, స్కూల్స్ దగ్గర డ్రైవర్లకి ఏమన్నా రెస్ట్ తీసుకోవడానికి రూములు ఉంటాయా, రెస్ట్ రూములు ఏమైనా ఉంటాయా అనేసి అనుకుంటారేమో. వాష్రూమ్ ఫెసిలిటీస్ ఉంటుంది కానీ ఆ డ్రైవర్లకి రెస్ట్ తీసుకునే ప్లేసులు కానీ ఏసీ రూములు కానీ ఏమి ఉండవండి. ఇలాగ పార్కింగ్లోనే కూర్చోవాలి, మన కార్ల దగ్గర ఉండాలన్నమాట. అది కొంతమంది అయితే డబ్బున్న వాళ్ళు అయితే కారులోనే కూర్చుని, అంటే మన సారోళ్ళు డబ్బున్న వాళ్ళు అయితే కారులోనే కూర్చుని మన కారులో కూర్చుని ఏసీ వేసుకుని కాసేపు కూర్చోవచ్చు. కొంతమంది అడుగుతారనమాట, అక్కడికి వెళ్ళిపోయి పార్కింగ్లో కూర్చుని ఏసీలు వేసుకుని పడుకుంటున్నారు కారులో అని అంటూ ఉంటారు. కారులో అందుకే పెట్రోల్ ఎక్కువైపోతుంది, అన్నిసార్లు కొట్టేస్తున్న పెట్రోల్ అంటారు. అదే కొంచెం డబ్బున్న వాళ్ళు అనుకోండి ఏం పట్టించుకోరు. కువైట్లో కారు పెట్రోల్ ట్యాంక్ ఫుల్ చేస్తే కనుక రెండే రెండు రోజులు వస్తుంది. కష్టం ఆ 2 రోజులు కూడాను. ఇంచుమించు 58 నుంచి 60 లీటర్లు ఉంటుంది అనమాట కారు ట్యాంకు, పెట్రోల్ ట్యాంకు. అది కూడా ఫుల్ చేస్తే 2 రోజులు వస్తుంది కువైట్లోను. అది ఇంకా స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయంటే 1 డే ట్యాంకు అలా ఉంటుంది తిరుగుడు. మొత్తానికైతే ఈ కువైట్ యూనివర్సిటీ దగ్గర అయితే ఎటువంటి రెస్ట్ తీసుకోవడానికి రూములు గట్రా ఏమి ఉండవండి. ఈ టైపు ఉంటుంది పార్కింగ్. ఆ పార్కింగ్లో మన కార్లు పెట్టుకుని ఉండటమే. చూడండి ఎలా ఉందో, నీకన్నా కానీ ఎండ మామూలుగా లేదు. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుందండి. నేను 2:00కల్లా మా మేడం గారు కాలేజీకి ఇండికేట్ దగ్గరికి వెళ్ళాలి. మొత్తం బయటకు వస్తారు కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట. 2ంటికి పావు తక్కువ 2ంటికి వెళ్తే మేడం గారు వస్తారు. అప్పుడు డ్యూటీ ఖలాస్ అవుతుంది, మనం ఇంటికి వెళ్ళచ్చు. కువైట్ యూనివర్సిటీ వచ్చేసి ఇక్కడ ఆర్దియాకి దగ్గరగా ఉంటుందండి. ఇది ఆర్దియా కాదు, కాలేజీ ఉన్నది వచ్చేసి సదాదియా అంటారు. ఈ సదాదియాలో కువైట్ యూనివర్సిటీ ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే ఆర్దియా. ఈ రెండు పక్క పక్కనే. మ్యాక్సిమం ఈ కువైట్ యూనివర్సిటీ ఆర్దియా అంటారు చాలామంది కూడా. బా చూడండి ఎలా ఉందో, మామూలుగా లేదండి. 50 డిగ్రీలు ఎండలో ఇప్పుడు కూర్చున్నాను కదా, అసలు ఒక రకంగా ఉంది ఈ వేడికి ఉక్కపోతకి. ఇదిగో వడదెబ్బ తగిలేద్ది నిజంగానే, గాలి అలాగే వేస్తుంది, వడదెబ్బ తగిలేద్ది. చాలా అప్రమత్తంగా ఉండాలి. వాటర్ బాటిల్ వాటర్ దగ్గర ఉంచుకోవాలి. కారులో ఇంచుమించు 2 లీటర్లు వాటర్ బాటిల్ మెయింటైన్ చేయాలి, లేదంటే కష్టమే. ఎక్కడ పడితే అక్కడ వాటర్ దొరకదు ఈ కువైట్లోనూ. ఇటువంటి క్యాంపస్లోకి వచ్చామంటే వాటర్కి ఎక్కడికో వెళ్ళాలి. ఇక్కడికి వచ్చేసి మళ్ళీ అక్కడ దాకా నడిచి వెళ్ళాలంటే కష్టం. మళ్ళీ కారు ఎడతాకు ఉండదు అక్కడ కాలేజీ కాడ.
ఇదండి ఫ్రెండ్, కువైట్లో అయితే మనకి ఇంకా వేసవకాలం సెలవులు ఇవ్వలేదు కాలేజీలకి. ఈ వచ్చే నెల 20 తారీఖు దాకా కాలేజీలు నడుస్తాయి అంట. మరి ఇంకా కాలేజీలు సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు ఇస్తారేమో కానీ అది చాలామంది డ్రైవర్లు కూడా వెళ్ళిపోతున్నారు ఇంటికి కువైట్ నుంచి. ఎందుకంటే ఇక 2 months 3 months సెలవులు ఉంటాయి కాబట్టి మన డ్రైవర్లకు కూడా సెలవులు ఇస్తారు. చాలామంది వెళ్ళిపోతున్నారు. ఓరు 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 ఓరు, నిజంగా కారులోకి ఎక్కుతాం కూడా రాదండి బాబు వీళ్ళకి. అసలు ఏమవుతుంది ఏంటో అని కూడా అసలు పట్టించుకోరు. కారు ఎక్కడం కూడా రాదండి వీళ్ళకి, ఇష్టం వచ్చినట్టు ఎక్కేస్తారు చూడండి. మొత్తం కారుకి కింద మ్యాట్ వేస్తారు కదా, ఆ మ్యాట్ను కూడా లేపేశారు ఎక్కుతాకి. ఇలా ఉంటాయి పనులు ఇవన్నీ. ఈ మ్యాట్ ఇలా లాగి మళ్ళీ సెట్ చేయాలి ఇలా. మళ్ళీ ఆయన ఏమంటాడు, మొత్తం ఈ నేనేదో పాడు చేసేసాను అంటాడు. మళ్ళీ మనం సెట్ చేయకపోతే మనకే దొబ్బులు. అలా లాగేశారు కదా నువ్వు ఎందుకు ఎట్టలేదు అంటాడు సార్ గారు. ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట. అది ఎలా సెట్ చేయాలి దాన్ని. చూసారా ఫ్రెండ్ ఎలా సెట్ చేశాను? అంతే, ఒక కారు డ్రైవర్ ఏమంటే ఇక కారుకి సంబంధించిన రిపేర్లన్నీ మనమే చేసుకోవాలి. మొత్తం ఈ డెప్పలు వేపేసి ఈ మ్యాట్ని లోపలికి ఎట్టి మళ్ళీ ఈ డెప్పని సెట్ చేశాను. అలాగ ఉంటాయి పనులు ఇక్కడ. మళ్ళీ చిన్నదే చేయలేకపోయావా, లాగేశారు కదా చేసుకోవద్దా అంటాడు. అమ్మ కారులోకి అయితే వచ్చేసానండి. చాలా ఎండగా ఉంది ఎక్కువ బయట అమ్మో. ఇంకేంటే ఫ్రెండ్ చెప్పాలా, కామెంట్లు పెట్టండి, ఎలా ఉన్నారు ఏంటి, అందరూ బాగున్నారా? ఇగో ఇవన్నీ పెట్టాలి ఇలాగా కారుకి ఎండకు తగలకుండా మేడం గారులకి. మాకుండవు మళ్ళీ. ఈ డ్రైవర్కి ఎండ తగిలేసినా ఏమైనా పర్లేదు, వెనకాల సీట్లోనే పెడతారు ఇటువంటివి, మనకి ఎట్టరు. ఎంతసేపు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ మేడం గారిని, వాళ్ళ వైఫ్నే కానీ అన్నీ వాళ్ళకి బాగుండాలి అని చూసుకుంటారు. కానీ కారులోను డ్రైవరు సీటు ఎలా ఉంటుంది, డ్రైవర్కి మిర్రర్ పొజిషన్ ఏంటి, ఆడికి ఆ ఎండ తగలకుండా చెయ్యాలి అని ఏమి ఉండదు. ఇది మొత్తానికి కిటికీలకి, కారు కిటికీలకి వేయించాడు, నాకు లేవు, ఎదరలేవు. మొత్తానికి ఇది ఫ్రెండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి కువైట్ సిటీలో 50 డిగ్రీలు ఎండలో మనమైతే వ్లాగ్ చేసాం. 50 డిగ్రీలు ఎండలో కువైట్ యూనివర్సిటీ ఎలా ఉందో ఏటో మరి చూశారు. కామెంట్ అయితే పెట్టండి, వీడియో నచ్చితేనే లైక్ చేసి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టి మీ Kuwait Kurradu సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఎల్లా బాయ్ ఫ్రెండో.